అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు మాధవరెడ్డి ఫైల్స్ దగ్ధం కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే వల్లభనేని వంశీ అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు. బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు. పోసాని అరెస్ట్ అయి బెయిల్ మీద బయట ఉన్నాడు. మరొక పక్క స్టోన్ క్రషర్స్ దాంట్లో మాజీ మంత్రి విడదల రజని మరిది గోపి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎంతమంది అరెస్టులు, బినామీలు అరెస్టులు జరగబోతున్నాయి? ఈ అరెస్టుల తర్వాత అయినా మరి మార్పు వచ్చే అవకాశం ఉందా? ఏ ఏ కేసులు బనాయించబోతున్నారు ఏంటి, దానిపైన విశ్లేషించండి సార్.
అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వేట, ఇది ఒక హంటింగ్. గత 11 నెలలుగా ఏ విధంగా వేటాడుతున్నారు. గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళంతా కూడా పేటరేగిపోయారు. అనేక అవినీతి అక్రమాలకి పాల్పడ్డారని వీళ్ళపై ఆరోపణలు, అటు భూ కబ్జాల ఆరోపణలు, తర్వాత మద్యం సిండికేటు కుంభకోణం ఆరోపణలు, ఆ తర్వాత మట్టి మాఫియా అని, గ్రావెల్ మాఫియా అని, అసలు అనేక రకాలైనటువంటి అవినీతి కుంభకోణాలే కాదు, దాడులు, హింస, దౌర్జన్యాలు, కిడ్నాపులు, హత్యలు, వాటన్నిటినీ ఇవాళ మరి కూటమి ప్రభుత్వం పాత కేసుల్ని మళ్ళా పెట్టడం, మళ్ళా తవ్వి బయటకు తీయటం, కొత్త ఆధారాలని జోడించటం, సాంకేతికంగా ఇవాళ టెక్నికల్ ఎవిడెన్స్లను కూడా నిర్ధారించి వీళ్ళని ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేసుకుంటున్న విధానం. మీరు అన్నారు ఏది, మాధవరెడ్డి నిన్న arrest, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఏంటి అక్కడ పెద్ద ల్యాండ్ మాఫియా, అక్కడ రాయలసీమలో, అక్కడ పుంగనూరు లేకపోతే మదనపల్లి, అక్కడ ఆ ఏరియా మొత్తం పలమనేరు, అంటే చిత్తూరు జిల్లా తిరుపతి బేస్గా ఎలా ల్యాండ్ మాఫియా, కొన్ని వేల ఎకరాలు వాళ్ళు హస్తగతం అయ్యాయని.
అవునవును.
అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఏంటి అసలు ఒక గ్రామమే తన బినామీలు తన కుటుంబ సభ్యుల పేరు మీద రాంచుకున్నాడని, 1000 ఎకరాలు జమీందారీ భూములు అదేదో రాగాలపల్లి అనే గ్రామంలో, తర్వాత అసలు అక్కడ రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఆయన కబ్జాలు, లేదు అదేదో మంగళంపేట అడవులు అక్కడ కబ్జాలు, అక్కడ ఏంటి అసలు 75 ఎకరాలు పట్టాభూమి సృష్టించారని, చుట్టూ దట్టమైన అడవి మధ్యలో పట్టాభూమి ఎక్కడి నుంచి వచ్చింది, అక్కడ పెద్ద విల్లా కట్టాడని, ఆ విల్లా పనేళ్ళ కోసం కట్టాడనో ఏదో అంటాడు ఆయన. అంటే చుట్టూ రేణిగుంట విమానాశ్రయం ప్రభుత్వ భూములు, అక్కడ మీకు పట్టా భూమి ఎలా వచ్చింది మీ భార్య పెద్దిరెడ్డి స్వర్ణ పేరు మీద? ఇప్పుడు పెద్దిరెడ్డి పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మిథున్ రెడ్డి పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, అసలు ఆయన భార్య పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, అసలు ల్యాండ్ సీలింగ్ వీళ్ళకి వర్తించదా? ఎలా చట్టంలో ఉన్న లొసుగులను ఆధారంగా చేసుకుని, అంటే ఇప్పుడు అసలు ఏంటి భూదాహం?
దీన్ని ఎలా చూడాలా? ఇప్పుడు మదనపల్లి మీరు అన్నారు, ఆర్డీఓ ఆఫీస్లో ఫైళ్ళు తగలబెట్టిన కేసు. అసలు ఆర్డీఓ ఆఫీస్లోకి నీకు పెట్రోల్ ఎలా వచ్చింది? ఇప్పుడు అక్కడ ఏముంటాయి? రికార్డులు ఉండాలా, లేకపోతే స్టాంపులు ఉండాలా, రెవెన్యూ దస్త్రాలు కదా ఉండాల్సింది, స్టాంప్ పేపర్లు, ఏయో వాళ్ళ ఫైల్స్, జీవోలు, వాళ్ళకు వచ్చే సర్క్యులర్సు.
అవును.
అక్కడ 7 లీటర్ల పెట్రోల్ డబ్బా బీరువాలోకి ఎట్టొచ్చింది? ఇప్పుడు దాంట్లోనే
సేమ్ టైంలో సీసీటీవీ ఫుటేజ్ కూడా మాయం కావటం కూడా చర్చనీయాంశమైంది ఆ టైంలో. అసలు సీసీటీవీ ఆగిపోవడం ఏంటి, పెట్రోల్ రావటం ఏంటి, ఫైల్స్ దగ్ధం కావటం ఏంటి?
దాంట్లోనే ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు. దాంట్లోనే ఇప్పుడు ఇతను arrest కూడా. ఎవరు మీరు చెప్పిన ఈ పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి arrest. అతను ఎక్కడో ఎక్కడో కళ్యాణ మండపం మీద కట్టుకుని అక్కడ ఉంటున్నాడంట. ఈ సిఐడి కొండయో ఏదో ఉంది పేరు, కళ్యాణ మండపం అద్దెకు కావాలని వెళ్ళి అతన్ని ట్రాప్ చేసి వాళ్ళ పని పట్టుకుని తీసుకొచ్చిన విధానం. అంటే ఇవాళ వీళ్ళెంత దూరం పారిపోయినా పట్టుకొస్తున్నారు. ఏది దేశాలు దాటి వెళ్ళిపోతున్నారు, అయినా పట్టుకొస్తున్నారు. మనం చూసాం కసిరెడ్డి రాజు దుబాయ్ వెళ్ళిపోయాడు అన్నారు. అంటే దుబాయ్ కేంద్రంగా ఎంత పెద్ద ఎత్తున అక్కడ అసలు మనీ లాండరింగ్ జరిగింది, హవాలా లావాదేవీలు నడిపారు. పదే పదే వీళ్ళు ఈ దుబాయ్ పర్యటనల యొక్క ఆంతర్యం ఏంటి? ఒక్కొక్కడికి 2 పేర్లు. ఇప్పుడు కసిరెడ్డి రాజు అసలు అతని ఇంటి పేరే 2 ఇంటి పేర్లు కనపడతాను.
<chuckles>
మొన్నటిదాకా కసిరెడ్డి అనుకుంటే ఇప్పుడు కేసిరెడ్డి అంటున్నారు.
ఓకే.
అతని పేరు రాజశేఖర్ రెడ్డి అలియాస్ రాజ్.
హ్మ్. హ్మ్.
కానీ అతని వీసా ఏదో మొన్న ఏమైనా కొత్త పేరుతో చూసాం, రాజేష్ రెడ్డి అంట.
హ్మ్.
అతను తోడలుడో ఏదో అంటున్నారు, చాణక్య రాజ్ అలియాస్ ప్రకాష్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే రెండు రెండు పేర్లు ఎందుకు పెట్టుకోవాలా అసలు?
<chuckles>
అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఎలా వీళ్ళు ప్రభుత్వం కళ్ళు గప్పటం కోసం.
హ్మ్.
అతను ఎవరో అవినాష్ రెడ్డి, అతను అవినాష్ రెడ్డి అలియాస్ సుమిత్ అంట.
హ్మ్.
ఇంటెలిజెంట్ క్రిమినల్స్ అన్నాడు వీళ్ళనే సాయిరెడ్డి.
హ్మ్.
మనం విజయసాయిరెడ్డి ఇంటెలిజెంట్ క్రిమినల్ అని దేశం మొత్తం గబ్బు పడితే అతను వీళ్ళని ఇంటెలిజెంట్ క్రిమినల్ అన్నాడంటే ఇవాళ కసిరెడ్డి రాజ్ arrest అయ్యి జైల్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అయితే సార్, ఇప్పుడు ఈ అరెస్ట్‌లన్నీ నేపథ్యంలో వైసీపీ తరపు నుంచి ఎప్పటి నుంచో వచ్చినటువంటి ఒక విమర్శే, రెడ్ బుక్ పాలన నడుస్తా ఉంది ఆంధ్రప్రదేశ్‌లో. దానికి ఆ సారథ్యంలోనే, ఆ రెడ్ బుక్ పాలన సారథ్యంలోనే ఈ అరెస్టులన్నీ అక్రమ అరెస్టులు అని చెప్పి అధినేత జగన్మోహన్ రెడ్డి కొట్టిపారేస్తున్నారు. మరి దానిపైన ఏం చెప్తారు?
అంటే రెడ్ బుక్ పాలన జరుగుతోందంటే ఆయన మీద ఏమైనా సానుభూతి వచ్చుద్దా?
హ్మ్.
ఎందుకు వాళ్ళు పదే పదే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు?
హ్మ్.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, రెడ్ బుక్ పాలన అంటారు. అంటే వీళ్ళ నాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు కాబట్టి వీళ్ళు వాళ్ళని రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ రెడ్ బుక్ను ప్రజలు ఆమోదించారు, ప్రజా తీర్పు అదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెడ్ బుక్ ఏమీ గెలిచినాక వీళ్ళు తెచ్చింది కాదు.
హ్మ్.
ఎప్పుడుది రెడ్ బుక్? మీరనే రెడ్ బుక్ లోకేష్ బాబు పాదయాత్రలోది కదా.
అవును.
యువగళం పాదయాత్రలో అందరికి చూపించాడు రెడ్ బుక్.
హ్మ్.
ఏది రెడ్ బుక్ వార్నింగ్ ఇచ్చాడు, మీ అందరి పేర్లు ఇందులో నమోదు చేస్తున్నాను, నేను అధికారంలో రాగానే అందరినీ అరెస్ట్ చేస్తా, జైలుకి వెళ్తా.
అవును.
అంటే ఏంటి? చెప్పిన మాట నెరవేరుస్తున్నాడు, ఇచ్చిన హామీ నెరవేర్చినట్టే కదా. ప్రజలు అదే కదా కోరుకున్నది. ఆయన రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే ప్రజలు ఆయన గెలిపించారు.
అవును.
90,000 ఓట్లతో ఆయన గెలిపించడమే కాదు, అసలు ఆ కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లు ఇచ్చారు, చక్కగా అమలు చేస్తున్నారు. ఒకవేళ అదే కనుక నిజమైతే అసలు రెడ్ బుక్లో ఏం చెప్పారు వాళ్ళు? చట్టాన్ని వ్యతిరేకిస్తే, ప్రభుత్వ నిబంధనలని బేఖాతరు చేస్తే, ఉల్లంఘిస్తే వీళ్ళు arrest జరుగుతున్నాయి. ఇప్పుడు psr anjaneyulu arrest, ఆయన ఏంటి కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసు, డీజీ కావాల్సినాడు, IPS, senior IPS, 92 batch, అతను వీళ్ళని పంపించడం ఏంటి కిడ్నాప్ చేయమని?
అవును.
ఇప్పుడు అది విశాల్ గున్ని ఒప్పుకున్నాడు. అతని ఒప్పుకోలు ప్రకటన అప్రూవర్గా మారి ఆయన వాంగ్మూలం ఇచ్చాడు, నాకేం తెలియదు, నాకు టికెట్స్ బుక్ చేసింది మా కమిషనర్ క్లర్క్ అన్నాడు, క్యాంప్ క్లర్క్ సిసి. అక్కడ ఉన్నటువంటి నగర కమిషనర్ ఎవరు అతను? కాంతిరాణా టాటా, వాళ్ళు బుక్ చేశారు.
అవును.
నెక్స్ట్ నన్ను సీఎం ఆఫీస్కి నన్ను పిలిపించారు. అక్కడ మా కాంతిరాణా టాటా నా హెడ్ పైన అసలు బాస్ ఉన్నాడు, ఎవరు? ఈయన psr Anjaneyulu.
Anjaneyulu.
ఇప్పుడు వాళ్ళు చెప్పిన పని నేను చేశాను. యాక్చువల్గా కేసు కట్టింది ఎప్పుడు? ఫిబ్రవరి 1వ తారీఖు. కానీ వీళ్ళకి టికెట్స్ బుక్ చేసింది ఎప్పుడు? జనవరి 31. అంటే కేసు కట్టకముందే ఇతన్ని పంపించటం అంటే కిడ్నాప్ చేయమని అతను అక్కడి నుంచి మళ్ళీ ఫోన్ చేశాడంట. ఇప్పుడు జత్వానీని ఆమె తల్లిని మేము తీసుకొచ్చేసాం, బయలుదేరుతున్నాం, తండ్రిని ఇంకొక టీం పట్టుకొస్తుందని అంటూ ఆయనే ఎవరు ఆ విశాల్ గున్ని నేను పిఎస్ఆర్ ఆంజనేయులకు ఫోన్ చేసి చెప్పాను అన్నాడు. కాంతిరాణా టాటా నేను అప్పుడు డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి చెప్పానన్నారు. గో హెడ్ అన్నారని వీళ్ళే చెప్తున్నారు. అసలు పిఎస్ఆర్ఏ ఒప్పుకున్నాడు కదా, ఏమని? కాదంబరిని అరెస్ట్ చేయటానికి మా వాళ్ళు వస్తున్నారు, సహకరించమని నేనే ముంబై పోలీసుతో మాట్లాడానని.
Right right.
అంటే ఎలా వీళ్ళు తప్పుల మీద తప్పులు చేశారు, ఇప్పుడు శిక్షలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు రజనీ మరిదన్నారు మీరు, ఎవరు?
గోపి.
గోపి. అక్రమ వసూళ్ళు, ఆ స్టోన్ క్రషర్ని బెదిరించి 2,20,00,000 వసూలు చేశారని కదా, ఆమె పేరు మీద 2 కోట్లు.
Right right.
అసలు అతని దందా మామూలు దందా కాదు చిలకలూరిపేటలో. ఏది బార్ అండ్ రెస్టారెంట్ పెట్టాలన్నా కప్పమే, స్వీట్ షాప్ పెట్టాలన్నా కప్పమే. అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర వీళ్ళు వసూలు చేశారు ఆ జగనన్న ఇళ్ళ కాలనీల పేరు మీద, మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చారు.
Right right.
తిరిగి ఇవ్వటం అంటే ఒప్పుకున్నట్టే కదా.
అంతే.
1,16,00,000 మీరు ఎందుకు తిరిగి ఇచ్చారు? మీరు వసూలు చేయకపోతే వాళ్ళు కేసు పెట్టారు, మీరు డబ్బు ఇచ్చారు, వాళ్ళు కేసు ఉపసంహరించుకున్నారు. ఇవన్నీ కూడా రుజువైన సాక్ష్యాధారాలు. ఇప్పుడు అందులో A3 Gopi arrest అయ్యాడు, A1 Vidadala Rajini arrest తప్పదా? A2 ఇంకో ఐపీఎస్ ఎవరు పిఎస్ఆర్ arrest అయ్యి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. మరో ఐపీఎస్ జాషువా, అతను కూడా arrest తప్పదా? నేడో రేపో జాషువా అరెస్టా, రజనీ అరెస్టా? జాషువా బెయిల్కి వెళ్ళాడు, బెయిల్కి వెళ్తే హైకోర్టు తిరస్కరించింది. అంటే అవినీతి పట్ల ఇవాళ కోర్టులు అంత సీరియస్గా ఉన్నాయి.
రైట్.
అసలు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదంటున్నాయి. మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, వెళ్ళి సహకరించమని. వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి సహకరించాలా? ఇప్పుడు మేము నేరం చేయలేదని చెప్పుకోండి, అంతే తప్ప మేము పారిపోతాం, విదేశాలకు వెళ్ళిపోతామన్న చట్టం చేతులు చాలా పొడవైనవి.
ఓకే.
కానూన్ కా హాత్ బహుత్ లంబా హై.
<laughs> బహుత్ లంబా హై. <laughs> రైట్ రైట్, చూద్దాం సార్. Right, thank you.